వీడియోని స్టార్ట్ చేసే ముందు ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ ఉంటే ఒక లైక్ వేసుకోండి. సన్ రైజర్స్ హైదరాబాద్ గత సీజన్ లో త్రుటిలో టైటిల్ కోల్పోయిన ఈ సీజన్ కు పూర్తిగా బలమైన జట్టుగా మారింది. ప్యాట్ కమిన్స్ నేతృత్వంలో జట్టు కొత్త శక్తిని పొందింది. గత సీజన్ విజయవంతమైన ప్రదర్శనతో ఈ జట్టు అభిమానుల ఫాలోయింగ్ మరియు బ్రాండ్ విలువను గణనీయంగా పెంచుకుంది. వచ్చే సీజన్ కోసం ఫ్రాంచైజీ సులభమైన ప్రణాళికతో ముందుకు సాగుతోంది. ఇప్పటికే జట్టులో ట్రావిస్ హెడ్, హెన్రిచ్ క్లాసెన్ మరియు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ వంటి ప్రధాన విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. ప్యాట్ కమిన్స్ ఒక ఆల్రౌండర్ అయినప్పటికీ బ్యాటింగ్ లో అతని స్థాయి పరిమితంగా ఉంది. ఈ సందర్భంలో ఇంగ్లాండ్కు చెందిన brydon carse కీలక ఆటగాడిగా మారే అవకాశం కనిపిస్తోంది. సన్ రైజర్స్ హైదరాబాద్ brydon carse ను కోటి రూపాయల ధరకు దక్కించుకుంది. ఈ ఆల్రౌండర్ టీమిండియాపై తన ప్రతిభను ఇప్పటికే చాటి చెప్పాడు. ఇటీవల జరిగిన టీమిండియాతో టీ ట్వంటీ సిరీస్ లో కార్స్ అద్భుతమైన ప్రదర్శన చూపించాడు. రెండో టీ ట్వంటీ మ్యాచ్ లో కేవలం పదిహేడు బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు చేసి నాలుగు ఓవర్లో ఇరవై తొమ్మిది పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. బ్యాట్ తోనే కాకుండా బంతితోనూ కార్స్ తను అందించిన ప్రదర్శనతో యాజమాన్యాన్ని ఆకట్టుకున్నాడు. సన్ రైజర్స్ యాజమాన్యం అతడిపై భారీ ఆశలు పెట్టుకుంది. వచ్చే సీజన్లో brydon carse ను మరింతగా వినియోగించుకోవాలని భావిస్తోంది. అతనికి తగిన సహకారం అందిస్తే జట్టును విజయ తీరాలకు చేర్చగలడని కో ఓనర్ kavya మారన్ నమ్మకం వ్యక్తం చేశారు. ఇంగ్లాండ్ తరపున brydon carse ఇప్పటి వరకు ఐదు టీ ట్వంటీ మ్యాచ్లో తొమ్మిది వికెట్లు తీసి ముప్పై ఒక్క పరుగులు సాధించాడు. మొత్తంగా టీ ట్వంటీల్లో డెబ్బై తొమ్మిది మ్యాచ్లు ఆడిన brydon carse నలభై ఏడు వికెట్లు పడగొట్టడంతో పాటు ఏడు వందల డెబ్బై ఏడు పరుగులు చేశాడు. అతని బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ నూట నలభై ఒకటి కంటే ఎక్కువగా ఉండటం కూడా జట్టుకు అదనపు బలంగా మారింది. వచ్చే ipl సీజన్లో brydon carse ఏ మేరకు ప్రభావం చూపుతాడో ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు.